శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీకు వచ్చే అవకాశాన్ని నిర్లక్ష్యం చేయకు. శుభగడియలు ప్రారంభం. మీ బాబాని నమ్మితే ఒక్క నిమిషం వినుబిడ్డ, ఆనందంతో గెంతులు వేస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ సాయిని నేను నీకు ఒక శుభవార్త తెచ్చానమ్మా. ఈ రోజు నుంచి నీ జీవితంలో గురుబలం పెరుగుతుంది. ఈ శుభకాలం నీ జీవితంలో ఆనందాన్ని తెచ్చిపెడుతుంది తల్లి. ఆర్థికంగా నువ్వు బలపడతావు. ఇక నీ మర్యాదలకు ఎలాంటి లోటు లేకుండా జీవిస్తావు బిడ్డా. ఈ శుభ సమయంలో నువ్వు సంపాదించుకున్న ధనం కానీ పేరు కానీ నీ జీవితం అంతా కూడా నీకు తోడుగా ఉంటాయి. వాటితో పాటు మీ సాయిని కూడా నేను కూడా తోడుగా ఉంటానమ్మా. నీ చెయ్యిని పట్టుకొని నిన్ను మంచి దారిలో నడిపించి నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉండేలా చేస్తాను. ఏది నీకు ఊరికే రావడం లేదు బిడ్డా. ఇది నీ నిజాయితీకి, నమ్మకానికి దక్కుతున్న ప్రతిఫలం. ఇది నువ్వు ఇప్పటి వరకు కూడా ఎంతో సహనంగా, ఓపిగ్గా ఉన్నందుకు గొప్ప బహుమతి ఇది తల్లి. నిన్ను ఎవరు ఏమన్నా కానీ పట్టించుకోకుండా నాకే ఎందుకు ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ అవమానాలను చెప్పి నీలో నువ్వే బాధపడుతున్నావు కదా తల్లి. నువ్వు కలలో కూడా ఎవ్వరికీ అపకారం చేయాలనే ఆలోచన కూడా లేదు. మంచిగా ఉన్నవారికి ఆ భగవంతుడు సాయం చేయడు. మంచివారికి కష్టాలు అని నువ్వు పొరబడుతున్నావు. ఒక్క విషయం చెప్పన తల్లి, నీకు ఇప్పటి వరకు నువ్వు ఎంతో మంచిగా ఉన్నావు. అయినా కూడా ఎందుకు ఈ కష్టాలని మనసులో బాధపడుతూ ఉన్నావు కదా. వాటికి సమాధానం చెప్తాను విను. మీ పూర్వజన్మ పాపకర్మల వల్ల ఇప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తూ ఉంది తల్లి. కానీ నీ ఆపద సమయంలో నేను నీ జీవితంలో ఎలాంటి మార్పునైనా సరే చేయగలను. ఇప్పుడు నేనొక గురుబలాన్ని పెంచి నీ పరిస్థితులను చక్కబెట్టబోతున్నాను తల్లి. ఇదంతా కూడా నీ మంచితనానికి, నీ మంచి మనసుకి వచ్చిన బహుమతి. నీ తండ్రి నీ మంచి మనసుకు ప్రసాదిస్తున్నటువంటి బహుమతి బిడ్డ. ఈ బహుమానం నీ జీవితం అంతా కూడా తోడుగా ఉంటుంది.
ఎప్పుడు కూడా ఇక నుంచి నా గురుబలం, గురు ఆశీర్వాదం ఉంటే ఇక ఏ శక్తి కూడా నిన్ను ఏమీ చేయలేదు. ఇక నువ్వు నీ కుటుంబంతో ఎంతో ఆనందంగా జీవిస్తావమ్మా. నువ్వు కోరుకున్నవి ఏవైతే జరగలేదని బాధపడుతూ ఉన్నావో అవి జరిగి నీ కోరిక తీరి నువ్వు ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. ఇక నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ. నీకు మంచి జరిగే విధంగా నా ఆశీర్వాదం నీకు అందిస్తూ ఉన్నాను. ఇక నీ జీవితం అంతా కూడా సుఖమయమవుతుంది బిడ్డ. కాబట్టి నీ జీవితంలో నువ్వెప్పుడు కూడా సంతోషంగా ఉండు. నీ వాళ్ళతోటి సుఖంగా ఉండాలంటే నేను చెప్పినట్టుగా శ్రద్ధా సబూరుతో ఉండి నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలంటే, నీ కష్టాలన్నీ తొలగిపోవాలంటే ముందు శ్రద్ధా సబూరుతో మెలుగు. తోటి వారిని ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెడుతూ, కష్టాలు పాలు చేస్తూ, దేవునికి పూజలు చేస్తూ ఉంటే ఫలితం ఏమొస్తుందో చెప్పు తల్లి. మంచి పనులు చేస్తే అంత తొందరగా నువ్వు దేవుడి దగ్గరికి చేరుకోగలుగుతావు. మానవ సేవే మాధవ సేవ అని అన్నారు కదా పెద్దలు. తోటి వారిని హింసించేవారు, బాధించేవారు వారి పాపకర్మలు పెంచుకుంటూ పోతారు. ఆ ఫలితాన్ని తప్పక అనుభవించక తప్పదు బిడ్డ. ఒకరోజు తాము కష్టపడైనా సరే ఇతరులకు మేలు చేద్దామనే వారి జీవితమైతే ఎంతో సార్థకంగా ఉంటుంది. ముందు ఇతరుల గురించి ఆలోచించడం మానేసి మన గురించి మనం ఆలోచించడం మొదలు పెడితే మన కర్తవ్యం ఏమిటో తెలుస్తుంది బిడ్డ. తోటి వారికి సంబంధించిన అనవసరమైన ఆసక్తి తగ్గుతుంది. అన్నింటికీ మించిన ఇది నాది, ఇది నేను అనే స్వార్థపు ఆలోచన, స్వార్థ చింతన, అహంభావం కూడా తగ్గిపోతుంది బిడ్డ. ఇంకా ఎవరైతే ఆకలితో అలమటిస్తూ చాలా బాధపడుతూ ఉంటారో అలాంటి వారికి పట్టెడన్నం పెట్టండి. నీకున్నటువంటి కర్మ ఫలాలన్నీ కూడా పోయి నిన్న అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. ఎప్పుడైతే నేను చెప్పినట్టుగా శ్రద్ధ, సహనంతో, ఓర్పుతో నువ్వు అనుకున్నది చెయ్యాలి అనుకుంటావో, నీకు నచ్చింది, నీ మనసుకు ఏదైతే అంగీకరిస్తే దానిని మాత్రమే నువ్వు చేస్తూ పోతే తప్పకుండా నువ్వు అనుకున్నది సాధిస్తావు బిడ్డ. నీ భవిష్యత్తు బాగుండాలంటే ముందు నీ పగవాడి జీవితం గురించి ఆలోచించడం మానేసే నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో, నీ భవిష్యత్తు ఏం కావాలని అనుకుంటున్నావో దానికి ఒక నిర్ణయానికి వచ్చి దానిని సాధించడానికి ప్రయత్నం చేయి బిడ్డా. ఏవైనా అడ్డంకులు వస్తే దాన్ని తొలగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను కదా. నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నేను కనబడతాను. ఎక్కడైతే నువ్వు కష్టంలో baba అని పిలుస్తావో ఆ సమయంలో నీకు తప్పకుండా ఏదో ఒక రూపంలో నీకు కనిపిస్తాను బిడ్డా. నీ పక్కనే ఉంటాను. అది మాత్రం గుర్తుంచుకో తల్లి. నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు ఈ sai ఉన్నాడని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎప్పుడు కూడా ఈ క్షణం కూడా పుట్టెడు దుఃఖంలో బాధగా ఉన్నావా, ఆ సమయానికి నీ పక్కన ఎవరూ లేరని నీకు అనిపిస్తూ ఉంటే వెంటనే నా మందిరానికి రా తల్లి. నీ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది. నీ సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది తల్లి. నువ్వు ఏమీ కూడా బాధపడవలసిన అవసరమే లేదు. నీ సమస్యకు పరిష్కారం దొరకకపోతే నువ్వు ఏమీ కూడా చింతించవలసిన అవసరమే లేదమ్మా. నీకు జరిగినటువంటి అంటే ఏవైనా సరే నిన్ను బాధ పెడుతున్న ప్రతి దాంట్లో కూడా ఎదురు పడుతూ ఉన్నా నిన్ను అవమానించేవారు, నిన్ను హేళన చేసేవారు అందరూ కూడా నీకు రాబోయేటటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు బిడ్డ. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నీ విజయాన్ని మాత్రం అడ్డుకోలేరు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు బిడ్డ. నువ్వు పడుతున్న మానసిక బాధని ఎవరు కూడా ఏ రకమైన సలహా ఇచ్చినా, ఎంత ఆప్యాయంగా చూసుకున్నా సరే నీలో కూడు కట్టుకున్నటువంటి మానసిక వేదన తగ్గదు బిడ్డ. అది ఎవరికీ రాదు. ఎవరికి వారే సాధనతో సరిచేసుకోవాల్సిందే. అందుకోసం నువ్వు తప్పకుండా ధ్యానం చేయడం మొదలుపెట్టు. అది నీకు మొదట కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్నో ఇబ్బందులతో మానసికంగా నలిగిపోతూ ఉన్నావు కాబట్టి నీ మనసు ధ్యానం మీద నిమగ్నం అవ్వడానికి సమయం పడుతుంది. కానీ సాధన చేస్తే ఏదైనా సరే సాధ్యమవుతుంది బిడ్డ. అలాగే నీకు ఇష్ట దైవం నామస్మరణ చేస్తూ ఉండు. నువ్వు ఏ పని చేసుకుంటున్నా నీ మనసులో దైవం ఒక్క నామస్మరణం జరుగుతూ ఉన్నప్పుడు నీలో ఉత్తేజమైన శక్తి పుంజుకుంటుంది బిడ్డ. తద్వారా నువ్వుగానే ఆ సమస్యను బయటపడతావు. సాధన చేయి బిడ్డ, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అది అనుకూల ఫలితమే వస్తుంది. చాలామంది అనుకోవచ్చు, నా మనసు ప్రశాంతంగా ఉంటేనే కదా నేను ధ్యానం చేయగలను అని. నా మనసే కుదురు లేనప్పుడు నేను ధ్యానం మీద ఏమాత్రం దృష్టి పెట్టగలనని చాలామంది అపోహపడుతూ ఉంటారు బిడ్డ. మనసు కుదురుగా ఉండడానికి జ్ఞాన సాధన చేయాలి. ఇది ఉంటే తప్పకుండా నువ్వు ఏదైనా సాధించగలవు తల్లి. ఇప్పటికీ ఎవరికైనా సరే కావాల్సిన ధనమే కదా, అది ఉంటే చాలు, అందరూ కూడా మనకి ఆకర్షితులవుతారు బిడ్డ. ఈ రోజుల్లో మనుషుల మధ్య ప్రేమ అనేది వారికి హోదాని బట్టి ఉంటుంది. అటువంటి హోదా నీకిస్తున్నాను. మీ నమ్మకమే ఇప్పటి వరకు మిమ్మల్ని నడిపించింది బిడ్డ. మిమ్మల్ని నడిపిస్తాను. మీకు తోడుగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాక ఎవ్వరు కూడా మిమ్మల్ని వెనక్కి లాగలేరు. ఇన్ని సంవత్సరాలు అనుభవించిన వేదనంతా కూడా ఇక నీ జీవితానికి స్వస్తి చెప్పు. ఇక అతి త్వరలో అద్భుతమైనటువంటి స్వగృహం నిర్మించుకుంటావు. మిమ్మల్ని తక్కువగా చూసి అవమానించిన వారికి కూడా పిలిచి మర్యాదలు చేసి పంపు బిడ్డ. ఎందుకంటే అది మీ సుగుణం కాబట్టి మర్యాద అందుకున్న వారికి అది గుణపాఠమవుతుంది. మీరు ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ మీ తరతరాలు వృద్ధి చెంది సంతోషంగా జీవించండి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.